ఏలూరు జిల్లా పోలవరం మండలం గుటాల గ్రామంలో ఈరోజు మాజీ ఎంఎల్ఏ బిజెపి నాయకులు చిన్నం రామకోటయ్య మరియు పోలవరం ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి ఆధ్వర్యంలో సుమారు 100 మంది వైఎస్ఆర్సీపీలోకి సభ్యత్వం తీసుకున్నారు. వీరికి రామకోటయ్య వైఎస్ఆర్సీపీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది.
దానం చేయటం కూడా గొప్పేనండి.
బాలరాజు గారి సతీమణి శ్రీమతి తెల్లం రాజ్యలక్ష్మి గారు మన పోలవరం నియోజకవర్గ వైఎస్ఆర్
పైకి ఇసరాలి, తెలియదా మీకు? అది అది అలా పైకి ఇసరాలి.
భక్తులకి అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలుపుకుంటున్నానండి.
చేసిన ఈ స్థలాల దాతృత్వం అనేది మన కొండ్రు వీధిలో ఎవరో మనసుల్లో నుంచి చెరిగిపోదని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
మన పేట తరపున అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుచేతనంటే డబ్బు ఉండగానే సరిపోదు, ప్రతి ఒక్కడికి ఉండదు డబ్బు. అది ఇనపెట్టిలో ఉంటే విలువ కాదు, బయట ఉంటేనే దాని అందం. చూసినోడు ప్రతి వాడు అమ్మాయి ఇది ఎంత డబ్బు ఉందిరా బాబు, ఎంత డబ్బు ఉందిరా. అలాగే రామకోటయ్య గారు ఎక్కడో జిల్లా నలుమూల అక్కడో ఆ మూల ఎక్కడో ఉన్నాయన ఇక్కడికి వచ్చి మన పేటలో మనకు కావలసిన వాళ్ళకి 60 లక్షల రూపాయలు ఉచితంగా దానం చేశారంటే సైట్ ఎంత అనేది కాదు, అక్కడ 60 లక్షల రూపాయలు డబ్బు ఇక్కడ పోసేసాడు ఆయన. అంటే ఆయన గొప్పతనాన్ని మనం వర్ణించడం మన తరం కాదు. మనకి ఆస్తిపరులు మన ఊళ్ళో ఉన్నారు 3 మంది, ఎవడైనా ఇవ్వగలడా, ఎవడైనా ఇచ్చాడా? అంచేత రామకోటయ్య గారికి మరీ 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 మనం అందరం కూడా ఎప్పుడు మన గుండెల్లో నిలిసే ఉంటారని చెప్పేసి ఆయన దాతృత్వానికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే వెంకటరెడ్డో లేదా ఎల్లయ్యో పుల్లయ్యో కాదు, మ్యాండేట్ అనేది వచ్చింది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి వేసినట్టే ఓటు. నా ముఖం చూసి లేదా ఇంకొక ఎమ్మెల్యే ముఖం చూసి ఎవరు ఓట్లు వేయరు కదా. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ పథకాల వల్లే ఓట్లు వేస్తారు. అంచేత ఫ్యాన్ గుర్తు కనపడిందంటే జగన్మోహన్ రెడ్డిని చూడడం తప్ప అక్కడ బాలరాజు కాదు, లేదా రాజలక్ష్మి గారు కాదు. అలాగే ఎంపీ గారు ఆయన కూడా కాదు, కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారి ముఖం చూసి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి నేను మరోసారి కోరుకుంటున్నాను.
ముఖ్య అతిథులు చిన్నం రామకోటయ్య గారికి మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే మన మండల ప్రజా ప్రతినిధులు ఎంపీపీ గారు వెంకటరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ రోజు ఎన్నో సంవత్సరాలుగా వెనకబడిపోతున్నటువంటి మా కుటుంబాలని ఒక వెలుగుని నింపి బయటకు తీసుకొచ్చినటువంటి చిన్నం రామకోటయ్య గారికి మరొకసారి మనమంతా కూడా రుణపడి ఉంటామని, మన జీవితాంతం రుణపడి ఉంటామని.
పెద్దలు ఎంపీపీ గారు వెంకటరెడ్డి గారికి, అలాగే వేదికను అలంకరించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో ఉన్న సహచర నాయకులందరికీ, ఇక్కడికి విచ్చేసిన కుటుంబ సభ్యులు, సోదర సోదరిమణులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ముందుగా ఇంత పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు మీ అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు, ఆహ్వానం తెలియజేస్తా ఉన్నా. మరి ఇప్పటివరకు అందరూ మనం ఏర్పాటు చేసుకున్న స్థలాల గురించి మాట్లాడారు. కానీ 2019 ఎలక్షన్ అప్పుడు నేను పోటీ చేసినప్పుడే అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పోటీ చేయటం, ఈ రాష్ట్రంలో ప్రజల ఆశీర్వాదం వల్ల 151 అసెంబ్లీ నియోజకవర్గంలో గెలిచి ఈ రాష్ట్రంలో గొప్ప సంక్షేమ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అంతకుముందు ప్రభుత్వాలు ఇళ్ల స్థలాలు కానీ వీటిల్లో ఇంత శ్రద్ధ పెట్టేవి కావు, ఇచ్చేవాళ్ళు. మరి ఇందిరాగాంధీ సమయం నుంచి ఇస్తానన్నారు. కానీ అదృష్టవశాత్తు అంటే ఆ రోజు మనం నేను గూటాలు రావడం, ఆ రోజు మనం మాట్లాడిన రోజుల్లో ఇళ్ల స్థలాలు దొరకటం అంటే కష్టమైన పనే. అది ఎవరు చేయలేదని కాదు, చేయలేని పని, ఏ పార్టీ ఏ నాయకులు. సో ఆ రోజున పరిస్థితి అది. కానీ ఆ రోజు ఏదో మనం మాట్లాడుకున్నాం, అన్నీ కలిసి వచ్చినాయి, అందరూ సహకరించారు, స్థలం దొరికింది, అది అట్లా జరిగిపోయింది. అది పెద్ద గొప్ప విషయం కాదు. కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి పట్టాలు ఇచ్చారు. మరి మనము వారి ముందు మనంతా ఒక నీ ఇసుక రేణువు కూడా కాదు.
కాబట్టి ఆ రోజున మీరు బాధపడ్డంత ఇవాళ ప్రజలు బాధపడాల్సిన అవసరం లేదు ఇళ్ల స్థలాల గురించి. ఇవాళ ప్రభుత్వమే ప్రైవేటు స్థలాలు కొని ఇళ్ల స్థలాలు పంచింది చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మొట్టమొదటిసారి. అది ఒకళ్ళకి ఇద్దరికి 10 మందికి 50,000 మందికి కాదు, 31 లక్షల మంది పట్టాలు ఇచ్చారు, 22 లక్షల మందికి ఇళ్లు కట్టించి ఇచ్చారు. ఇంకా మిగిలిన వాళ్ళకి ఇళ్లు నిర్మాణంలో జరుగుతుంది. కాబట్టి దాదాపు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల, ఇక్కడ ఉన్న నాయకులందరి సహకారం వల్ల ప్రజలకి రాబోయే కొద్ది రోజుల్లో అసలు ఇళ్ల సమస్య అనేది ఉండనే ఉండదు. కాబట్టి నేను కూడా అదృష్టవశాత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. సో మీరందరూ కూడా మంచి మనసుతో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తానని ముందుకు రావడం నాకు కూడా సంతోషం కలిగించింది. అంటే మీకు స్థలం దొరికింది కానీ మిగిలిన సమస్యలు అవ్వాలి. సో అవి కూడా పూర్తి చేసుకోవడానికి ఒక మార్గం దొరికిందని నేను కూడా సంతోషపడి ఇవాళ రమ్మనగానే రావడం జరిగింది. సరే, ఈ వారం రోజులు మనం మన అవసరాలు, మన కోరికలు, మన కష్టాలు పక్కన పెడదాం. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో తీసుకురావడం ఒక్క పని మీదే ఉందాం. అంటే మన కని అవసరాలు, కాలకృత్యాలు తీర్చుకోవాలి, భోజనం చేయాలి, తప్పదు. ఇవి తప్ప మిగిలిన సమయం అంతా 13వ తారీఖు దాకా జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో, ఇదివరకు 171 సీట్లు వస్తే ఈసారి ఒక్క సీట్ అన్నా పెరిగి ఆయన 175 అంటున్నారు, కనీసం 152 అన్నా ఇచ్చే పరిస్థితిలో ఉంటే అసలు మన సమస్యలు చెప్పకుండానే ఆయన ఏదో ఒక మార్గంలో పరిష్కరించే వ్యక్తి. అది గత చరిత్ర తెలియజేస్తూ ఉంది. అది ఇంత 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 అని అది ప్రతి వాళ్ళకి సహాయం దొరికింది ప్రభుత్వానికి, ప్రతి వాళ్ళకి మేలు జరిగింది, ప్రతి వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఇది ముఖ్యంగా పేద ప్రజల ప్రభుత్వం. అంటే ఈ పథకాలు కానీ ఇవన్నీ, ఇళ్ల స్థలాలు కానీ ఇవన్నీ మరి ఇంత భారీ ఎత్తున కోట్లాది మంది ప్రజలకు అందించడం సామాన్యంగా ఏ ప్రభుత్వానికి సాధ్యం కాదు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పూర్వజన్మ సుకృతం ఆయన చేయగలుగుతున్నారు, ప్రజలకు సంతోషం కలిగిస్తుంది. కాబట్టి ఇక్కడున్న చిన్న పెద్ద ప్రతి ఒక్కరిని ఈ 4 రోజులు, ఇవాళ ఎట్లాగో 9వ తారీఖు అయిపోయింది, 10, 11, 12, 13, 4వ రోజు ఎలక్షన్. దయచేసి ఇక్కడ ప్రతి ఒక్క ఓటు, అట్లానే దూరంలో ఉన్న మన బంధువులు, మన మిత్రులు ప్రతి ఒక్కళ్ళకు కూడా ఫోన్ చేసి ఎన్ని ఓట్లు వేయించగలిగితే జగన్మోహన్ రెడ్డి గారికి అంత కృతజ్ఞత తెలియజేసినట్టు తెలియజేసుకుంటూ, మరి మళ్ళా ఒకసారి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం దొరికింది. పెద్దలు వెంకటరెడ్డి గారిని కూడా కలిసే అవకాశం దొరికింది. ఇక్కడ పార్టీ మిత్రులందరినీ కలిసే అవకాశం దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక మీ సమస్యలన్నీ తీరిపోయినట్టు అవి పక్కన పెట్టండి.
బయట అవగానే సంతానం కలగదు కదా, అట్లనే సమస్యలు కూడా తీరిపోయినట్టే. దయచేసి అందరూ మనస్ఫూర్తిగా శక్తి వంచన లేకుండా ఈ ప్రభుత్వం మరొకసారి ఘన విజయం సాధించడానికి మన వంతుగా సహాయం చేయండి. దీనివల్ల కోట్లాది మంది పేదలకు కూడా సహాయం జరుగుతుంది మనతో పాటు అని విన్నవించుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you. వస్తువులు అందించడానికి పెద్ద మనసుతో మరి వ్యక్తపరిచినందుకు, హామీ ఇచ్చినందుకు మరి ఇక్కడ ఎంపీపీ గారు వెంకటరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంకా
పట్టుకోగలవా డబ్బులు? ఎంత 8,000 ఆయన ఏదైనా ఇంటి మీద ఏదైనా ఖర్చు గట్రా ఖర్చు ఉండడానికి ఆయన స్నానం చేశారు. ఓకే, సంతోషం.
చెప్పండి అమ్మా.